ఇది ఎమ్మెల్సీ అయినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లికంటి సత్యం గారు ఈ సందర్భంగా.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ప్రజల అభిమానాన్ని చూరగొన్న ప్రజానాయకుడు కామ్రేడ్ ధర్మ భిక్షం గారి 14వ వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఈ మగ్దుం భవన్లో నివాళులర్పణ జరుగుతూ ఉంది. నిజంగా కామ్రేడ్ ధర్మ భిక్షం గారు మరి సాయుధ పోరాటం, అటు తర్వాత కమ్యూనిస్ట్ ఉద్యమంలో కార్మిక రైతాంగ పోరాటాలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గీత వృత్తి, అనేక ప్రజా సంఘాలు, మరి బడుగు బలహీన వర్గాల పక్షంగా నిలబడి అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించిన నాయకుడు. అదేవిధంగా నల్లగొండ జిల్లాలో మరి ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టు, అది ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైనటువంటి అనేక ప్రాజెక్టుల కోసం ప్రజా ఉద్యమాలు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం పోరాటం, మరి ఎస్ఎల్బిసి టన్నలు, అదేవిధంగా రంగారెడ్డి పాలమూరు అనేక ప్రాజెక్టుల కోసం బలమైన వాణి నిర్మించినటువంటి ప్రజానాయకుడు. వారు జీవితాంతం మరి కార్మిక రైతాంగం ప్రజల పట్ల నిలబడి పోరాడినటువంటి ప్రజానాయకుడు కామ్రేడ్ ధర్మ భిక్షం గారు. వారి ఆశయ సాధన కోసం పునరంకితం కావాలని ఈ సందర్భంగా వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కోరుతా ఉన్నాను.